Rahasyavaani ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఇస్కాన్ నుంచి వచ్చిన ప్రణవానంద ప్రభు గారు ఉన్నారు. ఆయన ముంబైలోని గోవర్ధన ఎకో విలేజ్లో సేవలు చేస్తూ ఉంటారు. అలాగే ఆయన భగవద్గీత గురించి, శ్రీకృష్ణుడి లీలల గురించి, ఆయన తత్వాల గురించి, అలాగే రామాయణం, మహాభారతం గురించి చాలా వివరంగా ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. ఈరోజు మనతో పాటు ఆయన rahasyavaani స్టూడియోకి వచ్చారు. ఆయన ద్వారా ఈరోజు మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఈ కలియుగంలో కలి ప్రభావం వల్ల మనుషులు చాలా తప్పిదాలు చేస్తూ ఉంటున్నారు. ఇది కేవలం కలి ప్రభావం మాత్రమేనా, లేదంటే ఇది మనిషి తప్పిదాలు కూడా ఉంటుందా గురుగారు?
మీకు కరోనా వచ్చినప్పుడు కరోనా వస్తుంది అని చెప్పినప్పుడు మనం ఏం చేసామండి? మాస్క్ వేసుకొని సోషల్ డిస్టెన్స్ దగ్గరకు వస్తుంది, నువ్వు దూరంగా ఉండి నా దగ్గర రాకూడదు, ఏదైనా ఇవ్వాలంటే అక్కడ పెట్టేసి వెళ్ళిపో, నేను దాన్ని శానిటైజ్ చేసుకొని తీసుకుంటా.
మాస్క్ వేసుకునే సార్
కరోనా ఉందని తెలిసి మనం ఏం చేసాం? కరోనా ఉంది కదా మేమేం చేస్తాం, మా కరోనా రా అని అన్నామా?
లేదు,
మన జాగ్రత్తలు మనం పడ్డాం కదా. అలానే కలికాలంలో కలోదోష నిదే రాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్ కీర్తనా తేవ కృష్ణస్య ముక్త సంగ పరం రజేత్. కలి దోషాలకు నిలయమే మీరు చెప్పినట్టుగా కలిపురుషుడి యొక్క ప్రభావం ఉంది, కానీ నీ జాగ్రత్త నువ్వు తీసుకో.
తీసుకోవాలి.
నువ్వు వెళ్ళి కలి ప్రవాహంలో పడిపోవని ఎవరు చెప్పట్లేదు. అయ్యా అక్కడ డేంజర్ ఉంది అని అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి శాస్త్రం ఎప్పుడైతే ఈ కలి గురించి చెప్పిందో చాలామంది మాకు చెప్తారు, ఏం చేస్తామండి ఈ కలికాలం ఇలానే ఉంటాం, ఇది it should, దీన్ని ఫిలాసఫికల్ జస్టిఫికేషన్ చేయడానికి కాదు కలికాలం ఉండేది. అయ్యా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అందుకోసం శాస్త్రం చెప్పింది. మరి ఏంటి జాగ్రత్తలు పాటించాలి కలికాలంలో అని అంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే ధర్మాన్ని తెలుసుకోవాలి. ఎవరి దగ్గర నుంచి తెలుసుకోవాలి? ఎవరైతే ధర్మాచరణ చేస్తున్నారో, ఎవరైతే ధర్మం గురించి వాళ్ళ గురువుల దగ్గర నుంచి విన్నారో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి ధర్మం గురించి తెలుసుకోవాలి. అంతేకాని మైక్ దొరికింది కదా, కెమెరా దొరికింది కదా అని ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చెప్పేస్తున్నారనమాట దేవుడి గురించి. ఒకళ్ళు చూసారనమాట, మేము ఆవిడ చెప్తున్నారు అసలు శాస్త్రంలో ఎక్కడ కూడా మెన్షన్ చేయని విషయం చెప్పేశారు కృష్ణుడి గురించి. కొన్ని లక్షల మంది చూసారనమాట. తర్వాత మళ్ళీ మమ్మల్ని అడిగారు, నేను అన్న ఈ విషయం ఎక్కడి నుంచి విన్నారు మేమంటే, ప్రభుజీ మేము ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూపించారని నాకు లింక్ పంపించారనమాట. కాబట్టి శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు, గురువు దగ్గరికి వెళ్ళి నేర్చుకున్న వాళ్ళు, ఎవరైతే జీవితంలో ఆ తపస్య ఆచరణ ఉందో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి మనం వినాలి. విన్నప్పుడు ఏం చేయాలి? భగవన్నామస్మరణ, this is the best way. కలో దోష నిదే రాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్. ఒకటే మంచి గుణం అంటే ఈ కలియుగంలో ఏంటి అంటే భగవన్నామాన్ని పలకటం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇది షోడశాక్షర నామ్నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వ వేదేషు దృశ్యతి.
హరే కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే
ఈ కలియుగంలో ఈ భగవన్నామం ఒక షీల్డ్ లాంటిది, శానిటైజర్ లాంటిది, మాస్క్ లాంటిది అనమాట.
ఆ kali ప్రభావం మన దగ్గర రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, kali ప్రభావం ఉందని బాధపడతామా లేదా ప్రొటెక్షన్ ఉందని ఆనందపడతామా? ఆ ప్రొటెక్షన్ తీసుకొని మనం సేఫ్గా ఉండాలి.
సేఫ్గా ఉండాలి.
కాబట్టి ఏ శాస్త్రం అయితే kali ప్రభావం గురించి చెప్పిందో ఆ శాస్త్రమే నీకు సొల్యూషన్ ఇచ్చింది. నువ్వు ఇది చేస్తే మీ ఇమ్యూనిటీ బిల్డ్ అవుతుంది, అప్పుడు kali అనే కరోనా మమ్మల్ని అటాక్ చేయదు. కాబట్టి ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. కాబట్టి we should not just dodge it అనమాట. We should not just pass it on. ఇది kali ప్రభావం, ఇది kali yugam, ఇది 21st century, అవి ఇవి కథలు చెప్పకూడదు అనమాట. మనం
మన తప్పుల్ని కలియుగం పైన తొయ్యకూడదు
వేయకూడదు. మీరు kali గురించి ఎక్కడైతే విన్నారో నెక్స్ట్ పేజ్లోనే ఇది కూడా ఉంది, ఇది కూడా చదువుకోండి, దీన్ని కూడా ఆచరించండి. కాబట్టి we should have an holistic view towards our shastras. కాబట్టి kali ప్రభావం ఉంది, జరిగే అనర్థాలన్నీ కూడా kali చేస్తున్నాడంటే కాదండి, kali ప్రభావాన్ని we are accessing it.
అని అర్థాలు.
ధర్మాన్ని పాటించకుండా మనం తప్పు చేస్తూ దాన్ని యాక్సెస్ చేస్తూ మనం తప్పు చేస్తున్నాం. kali తప్పు చేయట్లేదు, మనమే తప్పు చేస్తున్నాం. ఆ తప్పు నుంచి ఎలా మన దూరంగా ఉండాలి అంటే ధర్మాచరణ, ధర్మం గురించి తెలుసుకోవటం, ధర్మం వైపు అడుగులేయటం, ఇదే మనందరం కలిసి చేయాల్సిన విషయం. అందుకే కలోశక్తి సంగే అని అంటారు. ఇన్ the good association లోకే సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవతరణే నౌక. మంచి వాళ్ళ యొక్క సాంగత్యంలో, సాధువుల యొక్క సాంగత్యంలో మంచి విషయాలు వింటూ మంచి విషయాలు తెలుసుకుంటూ మనం ఉండాలి. అదే kali ప్రభావాన్ని నాశనం చేస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
జై krishna.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి rahasyavaani channel.